గ్రంథాలయంలో పుస్తకాలు చదివి ప్రయోజకులు కావాలి. మానవ హక్కుల కమిషన్ చైర్మన్ డాక్టర్ షమీం అక్తర్. విద్యార్థులు గ్రంథాలయంలోని పుస్తకాలు చదివి ప్రయోజకులు కావాలని మానవ హక్కుల కమిషన్ చైర్మన్ డాక్టర్ షమీం అక్తర్ అన్నారు. ఈ నెల 14 నుండి 20 వరకు నిర్వహిస్తున్న 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపులో భాగంగా గురువారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, చదువే లక్ష్యంగా పెట్టుకొని శ్రమిస్తే ఆ చదువు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతుందని తెలిపారు. చదువును అలవాటుగా చేసుకుంటే ఆలోచన శక్తి, సృజనాత్మకత పెరుగుతుందని పేర్కొన్నారు. 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఇండస్ట్రీకి కావాల్సిన వస్తువులను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామని, మన దేశ పౌరులు బాగా చదువుకొని మన ఇండస్ట్రీలకు సంబంధించిన వస్తువులను మనమే తయారు చేసుకునే విధంగా తయారవ్వాలని అన్నారు. గ్రంథాలయంలో పుస్తక పఠనం వలన జ్ఞానం పెరుగుతుందని, తాను ఇదే గ్రంథాలయంలో 3 సంవత్సరాలు పుస్తక పఠనం చేశానని తెలిపారు. అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ హఫీజ్ ఖాన్, కార్యదర్శి B Balamma, DSP special branch T Mallareddy, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సుధారాణి, బాలుర పాఠశాల ప్రిన్సిపాల్ యూసుఫ్ ఖాన్, ప్రతీక్ ఫౌండేషన్ చైర్మన్ గోనారెడ్డి, గ్రంథాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Prize goes to Zubair.
Claps కొట్టాలి పిల్లలందరూ.
సక్సెస్ఫుల్ కావాలంటే మొట్టమొదట టీచర్స్ ని గౌరవించాలి. మనం బయటికి తల్లిదండ్రులు ఎట్లయినా గౌరవించాలి, దాంట్లో డౌట్ ఏం లేదు. దాంట్లో టీచర్స్ ని గౌరవించాలి. టీచర్స్ దృష్టిలో ఉండాలి. అరే మంచి పిల్లగాడు, ప్రవర్తన బాగుంది, మంచి పాప, డిసిప్లిన్ ఉంటది, చక్కగా హోంవర్క్ చేస్తుంది, టైంకి వస్తుంది, ఏదైనా టైం ఫాలో అవుతుంది అనేది. నేను చెప్తున్నాను మీకు, నా గురించి ఒక విషయం చెప్తాను ఇక్కడ, ఎందుకంటే అవసరం వచ్చింది కాబట్టి. నేను హై స్కూల్లో మొత్తం 3 years, 8th, 9th, 10th high school కదా, ఎప్పుడు కూడా స్కూల్కి లేట్ పోలేదు నేను. మా ఇల్లు 3-4 కిలోమీటర్స్ ఉండేది, ఎప్పుడు కూడా స్కూల్కి లేట్ పోలేదు. మధ్యాహ్న భోజనానికి కూడా ఇంటికి వచ్చి మళ్ళీ పోయేవాళ్ళం. గంట బాగుండేది టైము. టిఫిన్ కట్టించి ఆ పద్ధతులు లేవు అక్కడ. ఏవో ఇద్దరు ముగ్గురు స్కూల్లో ఒక 500 మంది స్టూడెంట్స్ ఉంటారు, ఒక 50 మంది టిఫిన్ తెచ్చుకునేటవాళ్ళు, మిగతా వాళ్ళంతా ఇంటికి పోయి తిని వచ్చేవాళ్ళు. ఆ రోజు ఎప్పుడు కూడా టైం ఎప్పుడు కూడా లేదు. నేను 20 సంవత్సరాలు జ్యుడిషియల్ సర్వీస్ చేసిన, ఎన్నడూ కూడా 10:30 కోర్ట్ టైం 10:30కి స్టార్ట్ అయింది డాట్, ఎన్నడూ కూడా లేట్ పోలేదు నా జీవితంలో, లేట్ పోలేదు.
కాబట్టి పంక్చువాలిటీ ఉన్నాను నేను మీరు. కాబట్టి టైం, పంక్చువాలిటీ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మీరు ఇవాళ నుంచి ఆలోచించండి. మీకు ఎన్ని విధాలుగా సహకారం చేసే తల్లిదండ్రులు కానివ్వండి, గవర్నమెంట్ ఏజెన్సీస్ కానివ్వండి, అందరు కానివ్వండి, మీరు వాళ్ళకి ఏం వాపస్ ఇస్తున్నారు అనేది ఆలోచించాలి. ఖచ్చితంగా మీరు కూడా వాపస్ ఇవ్వాలా. ఏంటి, మీరు మంచిగా పని చేయండి, మంచిగా కష్టపడండి, మంచిగా పని. మీరు ఒక ఇండస్ట్రీలో పనిచేయండి, ఏదైనా ఏది చేసినా ప్రొడక్షనే కదా. ఇండస్ట్రీలో పనిచేస్తే ప్రొడక్షన్ అవుతుంది, హెల్త్ మెడికల్ హెల్త్లో చేస్తే సర్వీసెస్ అవుతాయి, రైల్వేస్లో, పోలీస్లో, ఇంకా గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేస్తే సర్వీసెస్ అవుతాయి. మంచి మంచి సర్వీస్, క్వాలిటీ సర్వీసెస్. ఈరోజు మనం చూడండి, ఎక్కడ మనుషులకు కొద్దిగా, నేను ఎవరు తప్పు పడతలేను, ఇంకా ఇంప్రూవ్ కావాలా, బిహేవియరల్ చేంజెస్ రావాలా, ఆఫీసెస్లో కానివ్వండి, ఏ వ్యవస్థలో కానీ డిసిప్లిన్ రావాలా, మంచిగా పొలైట్గా ఉండాలా, మంచిగా రిసీవ్ చేసుకోవాలా, ఉన్నటువంటి టాస్క్ ఇమీడియట్గా కంప్లీట్ చేసి ఇవ్వాలా. ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ అవసరం ఉంది. మీరందరూ కూడా మీరే కదా ఇవాళ పిల్లలే రేపటి నాయకులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అన్ని హై పొజిషన్స్ ఆక్యుపై చేసేది మీరే. కాబట్టి వచ్చే మన దేశం అంతా కూడా మీ మీద, మీ కొరకు డిపెండెంట్ అయి ఉంటుంది. మీ తల్లిదండ్రులు కానివ్వండి, మన దేశమైనా కానివ్వండి, మన ప్రజలు కానివ్వండి, మీ మీదనే ఆధారపడి ఉంటారు. కాబట్టి మీరు మంచి పౌరులుగా కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస వాచ కోరుకుంటా ఉన్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ గ్రంథాలయ కమిటీకి, హఫీజ్ ఖాన్ గారికి, మేడం మీ బాలమ్మ గారికి, వేరే సుధా గారికి, మళ్ళీ వేరే వేరే స్టాఫ్ మెంబర్స్ కూడా అందరు ఇక్కడ ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా నా నేబరు మేడం.